Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి గొప్ప శుభార్త రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి ప్రారంభించడం జరిగింది కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే జూన్ 16వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని ఇప్పటికే చాలామంది మన రైతులైతే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో వచ్చేసి వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి 7,500 రూపాయలు ఇస్తున్నారా లేదా 6,000 ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఇప్పటికే చాలామంది మనలో ఎదురు చూసిన విషయం తెలిసిందే కదా. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో 6 ఎకరాల నుంచి పై ఉన్న వారికి, అలాగే ఈసారి వానాకాలం కూడా మనకైతే తొందరగా అయితే స్టార్ట్ అయింది కాబట్టి రైతులు పంట వేయడం ఆ డబ్బులు కూడా ఎప్పుడెప్పుడు ఇస్తారని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. మనమైతే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఏ మీటింగ్ అయితే జరిగింది కదా. సో ఈ మీటింగ్లో వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే రైతుల ఖాతాలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే జమ చేస్తున్నారు. కాకపోతే దానికి సంబంధించిన అధికారులతో మళ్ళీ ఒకసారి మాట్లాడాలి. ఎందుకంటే ఈసారి మన తెలంగాణలో ముందుగా 5 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వాలి. గతంలో 10 ఎకరాల లిమిట్ అయితే అనుకున్నాం కదా, కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మళ్ళీ ఒక్కసారి 5 ఎకరాల వరకు అయితే చూడడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తే చాలని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అనుకుంటున్నారు. సో ఈ నెల ఆఖరి నుంచి మనకైతే డబ్బులు అయితే వచ్చే నెల పూర్తి అయ్యే వరకు అయితే 10 ఎకరాలు లేదా 5 ఎకరాలు ఉన్న వారికి అయితే లిమిట్ అయితే కన్ఫర్మ్ అయితే చేస్తే అక్కడ వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీ ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు దాకా ఎవరైతే రైతు భరోసా గురించి డబ్బులు పొంది ఉంటారో గతంలో వాళ్ళకైతే కేవలం 6,000 రూపాయలు అయితే వస్తాయి. అస్సలు పొందిన వాళ్ళకైతే మాత్రం 12,000 రూపాయలు చొప్పున జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? So thank you for watching friend. జై హింద్.